కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో ఈసారి రైల్వే జోన్కు ప్రాధాన్యత కల్పించాలని uttarandhra ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జోన్ ప్రకటించినప్పటికీ పూర్తిస్థాయి పనులు ప్రారంభం కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిధులు కేటాయించి వెంటనే విడుదల చేస్తే జోన్ ప్రకటనకు న్యాయం జరుగుతుందంటున్నారు. ఈసారి బడ్జెట్ uttarandhra వాసుల కలలను సాకారం చేసేలా ఉండాలని కోరుతున్నారు. సెంట్రల్ బడ్జెట్ పై uttarandhra ప్రజల ఆకాంక్షలేంటి? మరిన్ని వివరాలు అనురాధ మనకు అందిస్తారు.
సుదీర్ఘకాలం నుంచి విశాఖపట్నం రైల్వే జోన్ అంశం అలాగే ఇక్కడ విశాఖ వాసులతో పాటు రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఊరిస్తూనే ఉంది. ముఖ్యంగా రైల్వే జోన్ ప్రకటన చేసినప్పటికీ కూడా దానికి పూర్తి స్థాయి జోన్ అమలు నిర్ణయాలు అనేవి కాలేదు అనేది ప్రస్తుతం బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కాబట్టి ఈసారి బడ్జెట్ లో విశాఖ రైల్వే జోన్ కోసం ఏమైనా సపరేట్ అలొకేషన్స్ చేయాల్సి ఉందా, లేకపోతే రైల్వే జోన్ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అన్నది మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, రైల్వే జోన్ కోసం సుదీర్ఘకాలంగా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. మీరు ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, నిరసనలు చేశారు. అయినప్పటికీ కూడా రైల్వే జోన్ ప్రకటన అయితే వచ్చింది, కానీ పూర్తి స్థాయిలో దాని యొక్క అమలు అనేది జరగాలంటే ఏం చేయాలి?
బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో విభజన చట్టం ఏదైతే పేర్కొందో ఆ చట్టానికి పూర్తిగా తూట్లు పొడిచింది. విభజన ఆంధ్రప్రదేశ్కి ఏంటేంటి రావాలి అనేది విభజన చట్టంలో పేర్కొన్నారు. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి, చేస్తాము అని చెప్పి చట్టంలో చెప్పారు. కానీ పదేళ్ళు గడిచిపోయింది, పదకొండో ఏళ్ళు అడుగుపెట్టాం. కానీ రెండు సార్లు అధికారంలో ఉండి మూడోసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైల్వే జోన్ మీద కపట నాటకాలు ఆడుతున్నారు, తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప రైల్వే జోన్ మీద చిత్తశుద్ధిగా వ్యవహరించట్లేదు. జోన్ ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటన చేశారు. జోన్కు పేరు గట్టి పేరు పేరు కూడా పెట్టారు. కానీ ఆ జోన్ ఏర్పాటు చేయడంలో తీవ్ర నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఒక అధికారిని నియమించి జోన్ ఏర్పాటు చేసే ఉన్నారు. తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం దానికి కావలసిన భూములు ఇవ్వలేదు అని చెప్పి చెప్పారు. ఇది శుద్ధ తప్పు. రాష్ట్ర ప్రభుత్వం ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థకి భూములు ఇవ్వకపోవడం అంటే అంతకంటే అన్యాయం మరొకటి ఉండదు. వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున రైల్వే సాధన కోసం అఖిలపక్ష పార్టీ కాబట్టి బీజేపీని కూడా కలుపుకొని అఖిలపక్ష పార్టీ కమిటీ ఏర్పాటయ్యి ప్రభుత్వం మీద ఒత్తిడి చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడాను. అయినా సరే దీని మీద ఒక రాజకీయ నిర్ణయమే తీసుకోవాలి. ఆ రాజకీయ నిర్ణయం దానికి అవసరమైన నిధులు ప్రవేశపెట్టాలి.
అంటే బడ్జెట్ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉన్న నేపథ్యంలో, అంటే బడ్జెట్ సమయం కాబట్టి, ఇప్పుడు బడ్జెట్ ఎలికేషన్స్ చేయాల్సిన సమయం కాబట్టి మీరు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు జోన్
పదిసార్లు మేము ఇప్పుడు పదకొండోసారి బడ్జెట్ పెట్టడం, బీజేపీ గవర్నమెంట్ వచ్చి ఎంత సుదీర్ఘకాలికంగా బడ్జెట్ పెట్టినటువంటి ప్రభుత్వం ఏదీ లేదు. nirmalasitharam గారు గత ఎన్ని సంవత్సరాల నుంచి, గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆవిడే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ బడ్జెట్లో అలాట్మెంట్స్ లేవు, ఒక్క రూపాయి కూడా కేటాయించట్లేదు. మొదట్లో రెండు కోట్లు మూడు కోట్ల కేటాయించారు దాని ఆఫీసులకి చదును చేయడానికి స్థలాలకి అని చెప్పేసి, తర్వాత ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి ఇప్పుడు పెడతాం నిజంగా బీజేపీ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి అన్నది వాంఛ కనుక ఉన్నట్టయితే, ఉత్తరాంధ్రకి అన్యాయం చేయకూడదు, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేయకూడదు అనుకున్నట్టయితే, విభజన చట్టంలో పేర్కొన్న చట్టాన్ని అమలు చేయాలనుకుంటే ఈ బడ్జెట్లో రైల్వే జోన్ ఏర్పాటుకు అవసరమైన నిధులన్నీ కూడా మంజూరు చేయాలి.
అంటే బడ్జెట్ ఎలొకేషన్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఈ చర్చ రావడం అనేది సహజంగా జరుగుతూనే ఉంటుంది. అంటే ఈసారి కూడా రైల్వే జోన్కి సంబంధించి కానీ లేకపోతే ఇక్కడున్న డెవలప్మెంట్స్కి సంబంధించి కానీ బడ్జెట్ ఎలొకేషన్స్ కావాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అలాగే ఇక్కడ ఉద్యోగాల కల్పన ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి అని అంటున్నారు.
విశాఖపట్నం విభజన హామీల్లో ఇచ్చినటువంటిది విశాఖపట్నం మెట్రో రైలు లేదు, అలాగే విశాఖపట్నానికి రైల్వే జోన్ అనేది లేదు. ఉన్నటువంటి విశాఖపట్నం నుండి వెళ్ళే ట్రైన్స్ అన్నీ కూడా రద్దు చేసేసారు. ఈరోజు దువ్వాడ ప్రాంతం నుండి ఆ ఒరిస్సాకి తరలించే పరిస్థితి అనేది కనబడుతుంది. అలాగే రైల్వే రైల్వే యొక్క డిపార్ట్మెంట్ నుండి అత్యధికంగా రైల్వే రవాణా రవాణా నుండి అత్యధికంగా ఈరోజు ఆదాయం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటు అటువంటి విశాఖపట్నానికి విశాఖపట్నం రైల్వే జోన్ అనేది ఖచ్చితంగా కేటాయించాలి. మాటలు మాటలకే పరిమితం కాకుండా నిధులు కేటాయించి, ఆ నిధులు కేటాయించడమే కాదు మంజూరు చేసే విధంగా దాన్ని వినియోగించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇది ఇక్కడ మొత్తానికి ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న సమయంలో ఖచ్చితంగా రైల్వే జోన్ కి సంబంధించిన అంశాలు ఉండాలి. అయితే ప్రకటనల వరకే గతంలో ఇచ్చినప్పటికీ కూడా పరిమితమయ్యాయి. అతి స్వల్ప బడ్జెట్ ని కేటాయించడం వలన పనులు వేగవంతం కాలేదు అని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా డెవలప్ అవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వ వాంఛ కూడా కాబట్టి వీళ్ళంతా కూడా అక్కడ డిమాండ్స్ ని వినిపించాలి. అలాగే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో రైల్వే జోన్ కోసం ప్రత్యేకమైన అలొకేషన్స్ చేయాలి అన్నది ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష అని వీళ్ళంతా కూడా తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv.